రూపాయల నోట్ల కట్టలు దొరికినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. Not only మెదక్, కొన్ని కీలకమైనటువంటి పార్లమెంటు నియోజకవర్గాలు ఇక్కడ రణరంగంగా మారినటువంటి పరిస్థితి. కోట్ల రూపాయలు అర్ధరాత్రి దొరుకుతు దొరుకుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. రాత్రికి రాత్రి మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గంలో కోటి రూపాయలు, ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు అని చెప్పి అక్కడ ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే మేము పట్టుకున్నామంటూ కూడా పోలీస్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కోటి రూపాయలు ఇంకో కారులో తీసుకొస్తా ఉన్నారు, ఎనభై ఎనిమిది లక్షలు లక్షల రూపాయలు ఇంకో కారులో తీసుకొస్తా ఉన్నారు. ఈ డబ్బు ఎవరిది? ఈ డబ్బు ఎక్కడి నుండి ఎక్కడికి తరలిస్తా ఉన్నారు? ఈ డబ్బు అర్ధరాత్రి దొరకడానికి గల కారణమేంది? ఎక్కడికి డబ్బు పోతా ఉంది? ఏ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతది ఈ ఎనభై ఎనిమిది లక్షల రూపాయల డబ్బు అనేది ఇప్పుడు చాలా క్లియర్గా ఒక సస్పెన్స్ లెక్క మారినటువంటి పరిస్థితి. కానీ అక్కడ వినబడుతున్నటువంటి కొంత కీలకమైనటువంటి సమాచారం ప్రకారం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వెంకట్రామరెడ్డికి సంబంధించిన డబ్బు ఇదని చెప్పి కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే వెంకట్రామరెడ్డికి సంబంధించినటువంటి అంశంలో గతంలో నుండే ఆయన అక్కడ గెలిచేటటువంటి అవకాశం ఉన్నది, పూర్తి స్థాయిలో ఆయన విజయం సాధించేటటువంటి అవకాశం ఉందనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. ఆ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అభ్యర్థి వెంకట్రామరెడ్డికి సంబంధించిన డబ్బులేమో అనేటటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా డబ్బును ఎప్పటికప్పుడు పసిగట్టి అక్కడ పట్టుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి కొన్ని క్లియర్ కట్ విజువల్స్ కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అర్ధరాత్రి డబ్బులు ఏ విధంగా పట్టుకున్నారు, కోట్ల రూపాయల డబ్బు చేతులు మారుతున్నటువంటి పరిస్థితి, షిఫ్ట్ కార్లో డబ్బులు తరలిస్తున్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తున్నటువంటి సిచ్యువేషన్. అందుకే కోట్లాది కోట్ల రూపాయలు ఎట్లా పోతున్నాయి డబ్బులు, ఎవడబ్బా సొమ్ము ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తా ఉన్నారు, ఎందుకు ఈ పీక్ టైంలో కేవలం ఈరోజు పన్నెండో తారీఖు, రేపు పదమూడో తారీఖు, రేపే పోలింగ్ స్టార్ట్ కాబోతున్నది, రేపు ఓట్ల పండుగ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజే డబ్బులు ఎక్కడికక్కడి ఓటుకు రెండు వేల రూపాయలు, ఓటుకు మూడు వేల రూపాయలు, ఓటుకు పదిహేను వందల రూపాయల డబ్బు మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గంలో పంచుతా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కొన్ని వీడియోలు కూడా, విజువల్స్ కూడా ఎక్స్క్లూజివ్గా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియో కూడా చూపించండి. మీకు తోచిన విధంగా మీరు ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. అడ్డంగా దొరికిపోతా ఉన్నాయి నోట్ల కట్టలు, కోట్లాది రూపాయల కట్టలు దొరుకుతా ఉన్నాయి. మెదక్కి సంబంధించి కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయల డబ్బు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో దొరికినటువంటి పరిస్థితి. పోలీసులు ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి. తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే దొరికినటువంటి సంఘటన కూడా మనం చూస్తున్నాం. ఇదే మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక కారు బోల్తాపడి యాక్సిడెంట్ కూడా అయినటువంటి నేపథ్యంలో ఆ కారు ఎట్లా బోల్తా పడింది ఏందని చెప్పి పూర్తి స్థాయిలో ఆ డిక్కీ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో సుమారు ముప్పై లక్షల రూపాయల డబ్బు దొరికిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. ఒకసారి విజువల్ చూడండి మీరు చాలా క్లియర్గా. అర్ధరాత్రి జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన విజువల్స్ ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ పోలీసులు మనకు కనబడతా ఉన్నారు. అటనిగో కవర్స్ మొత్తం డబ్బు నోట్ల కట్టలు కూడా మనకు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. మొత్తం డబ్బులే, డబ్బు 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 హమయంగా నడుస్తా ఉంది. మెదక్కి సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గం పూర్తి స్థాయిలో డబ్బు సంచులు మనం చూస్తా ఉన్నాం. ఇగో కట్టలు మొత్తం ఎక్స్క్లూజివ్ కట్టలు, ఒక్కొక్క కట్టకు లక్ష రూపాయల చొప్పున మొత్తం కవర్లో ప్యాక్ చేసి తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. చాలా క్లియర్గా మీకు కనబడతా ఉంది నోట్ల కట్టలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇదే డబ్బు సంచి కూడా మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు అక్కడ అక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ ఎస్ఐ కూడా పకడ్బందీ ప్లాన్తో ఎవరెవరు డబ్బుల కట్టలు తరలిస్తా ఉన్నారు, ఎవరెవరి పైన అనుమానం ఉంటుందో వాళ్ళని అవసరం అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మెదక్లో చేసినటువంటి ఒక దినచర్య ఏంటంటే పోలీసులు కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు, పోలీసులు కూడా స్ట్రిక్ట్గా డ్యూటీ చేస్తున్నటువంటి పరిస్థితి. మెదక్కి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఓవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అభ్యర్థి సీనియర్ లీడర్ దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు పోటీలో ఉన్నాడు. నీలం మధు ముదిరాజ్ అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి అక్కడ చాలా క్లియర్ గా వెంకట్రామరెడ్డి ఉన్నాడు. ఎందుకంటే వెంకట్రామరెడ్డి ఆయన అక్కడ స్థానికంగా సిద్దిపేట కలెక్టర్ గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయనకు తెలుసు ఎలాంటి వ్యవహారం ఎట్లా ఉంటుంది. ఆ గతంలో ఏదైతే సిద్దిపేటకు సంబంధించిన కలెక్టర్ వెంకట్రామరెడ్డి పనిచేసిండో అక్కడ దుబ్బాకకు సంబంధించిన ఉప ఎన్నికలు వచ్చినటువంటి మూమెంట్లో కూడా డబ్బులను తరలించేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటూ రాధాకిషన్ రావు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన వ్యవహారంలో అనేక మార్లు చెప్పినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే డబ్బును ఏ విధంగా తరలించవచ్చు, ఏ రోజు రాత్రి వస్తే డబ్బులను పట్టుకునేటటువంటి ప్రయత్నం చేయరు పోలీసులు అంటూ ఒక పకడ్బందీ ప్లాన్ వేసినప్పటికీ కూడా ఆ ప్లాన్ మిస్ఫైర్ అయింది. పోలీసులు అప్రమత్తంగా ఉండడంతో పోలీసులు ఏ వెహికల్ పైన అనుమానం వస్తే అవసరం అనుకుంటే ఆ వెహికల్ని వెంటాడి వేటాడి ఆ వెహికల్ని అడ్డుకొని దాంట్లో తనిఖీలు చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటూ చర్చ వినబడతా ఉన్నది. వాళ్ళు తనిఖీలు చేసేటటువంటి వాహనాలకు సంబంధించి అక్కడ దాదాపు పోలీస్ వాహనానికి మీరు బయట మధ్యకాలంలో చూస్తారు, ఒక వాహనానికి పైన సీసీ కెమెరాలు బిగించారు. ఆ సీసీ కెమెరాలు పూర్తి స్థాయిలో రౌండ్ ఆఫ్ అవుతూ ఉంటాయి. ఎవరెవరు పైన అనుమానం ఉన్నది, ఎవరు స్పీడ్గా పోతా ఉన్నారు, ఎవరెవరు ముఖంలో మనకు భయం కనబడతా ఉన్నది, ఏ వెహికల్ ఏ విధంగా పోతా ఉంది అనేటటువంటి ఒక అంశం పైన కూడా పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు కూడా ముమ్మరంగా ఆలోచన చేస్తున్న పరిస్థితి. ఇక్కడ మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. డబ్బు కట్టలకు సంబంధించి పోలీస్ అధికారులు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో మెదక్కి సంబంధించినటువంటి అంశంలో పట్టుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నటువంటి సిచ్యువేషన్ చాలా క్లియర్గా మీరు చూడొచ్చు. ఇక్కడ విజువల్స్కి సంబంధించి ఇది కూడా చూడొచ్చు మీరు. ఇది ఒక విజువల్ చూడండి మీరు. అర్ధరాత్రి షిఫ్ట్ కార్, షిఫ్ట్ డిజైర్, ఆ కారులో డబ్బు కట్టలు. ఆ కారుకి సంబంధించిన నెంబర్ కూడా మనకు T S three T S thirty five F four zero one ఫోర్కి సంబంధించి స్విఫ్ట్ డిజైర్ కారు. ఈ కారులో కోటి రూపాయల దాకా డబ్బులను తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది పూర్తి స్థాయిలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి డబ్బు అనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. ఓటమి భయంతో డబ్బులు పంచడానికి ఈ విధంగా వాళ్ళు తెరలేపిన అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అర్ధరాత్రి డబ్బు సంచులు అటు కూడా కవర్లో, ప్యాకింగ్ కవర్లో తీసుకోబోతున్నటువంటి సన్నివేశాలు కూడా మనం చాలా క్లియర్గా స్క్రీన్ పైన చూస్తా ఉన్నాం.
అర్ధరాత్రి రెండు గంటల సమయంలో సో పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పటికప్పుడు పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎవరెవరి పైన నిఘా పెట్టాలో వాళ్ళందరి పైన నిఘా పెట్టేటటువంటి ప్రయత్నం కూడా. ఇది మెదక్కి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ వీడియో ప్రజలారా. ఇప్పుడే జస్ట్ మార్నింగ్ వచ్చినటువంటి వీడియో కూడా మీరు చాలా క్లియర్గా ఈ వీడియో మిస్ కాకుండా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఏ విధంగా మెదక్లో డబ్బులు పంచుతా ఉన్నారు, ఏ విధంగా డబ్బులు పంచి మెదక్లో గెలుద్దామనేటటువంటి ఆలోచనలు అక్కడ ఉన్నటువంటి పార్టీ నేతలు ఉన్నారు అనేది ఈ వీడియో ద్వారా మీకు చాలా క్లియర్గా ఎక్స్క్లూజివ్గా అర్థమయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. చూడండి, రైట్, ఒకసారి వీడియో చూడండి, చాలా క్లియర్గా వాయిస్ కూడా వినబడుతుంది మీకు. డబ్బులు పంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పకడ్బందీగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టుకునే ప్రయత్నం చేశారు.
ఇగో తీసినా తీసిన పైసలు ఇగో.
ఇగో టీఆర్ఎస్ వాళ్ళు పైసలు పంచుతారు. ఇగో బూత్ లిస్ట్, ఇగో T R S
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు డబ్బులు పంచుతున్నారంటూ వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం.
ఇగో ఈయన కూడా ఈయననే పెద్ద క్యాండిడేట్.
కొన్ని డాక్యుమెంట్స్ కూడా పట్టుకున్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామం ఏంది, ఏ ఏ ఇంటికి ఎన్ని వేల ఎన్ని వేల రూపాయలు పోవాలి, ఏ ఏ ఇంటికి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ ఇంటికి ఎన్ని రూపాయలు మనం ఇవ్వాలనేటటువంటి పకడ్బందీ ప్లాన్తో ఒక లిస్ట్ తయారు చేసి పెట్టుకున్నారు. బీఆర్ఎస్కి ఓట్లు ఎన్ని వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, బీజేపీకి ఎన్ని వస్తాయి, ఎవరెవరు ఎవరికి ఓట్లు వేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఒక్క ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ ఓట్లకి ఎంత డబ్బు ఇవ్వచ్చు అంటూ కూడా ఒక లిస్టుని పకడ్బందీ ప్లాన్తో రాసుకున్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో వీడియో చూసే ప్రయత్నం చేయండి. జరుగుతున్నటువంటి పరిణామం మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
Ramachandrapuram Mumbai colony triple R division. ఇగో పైసలు, ఇగో ఇగో పైసలు టీఆర్ఎస్ మొత్తం.
ఇగో
ఇగో ఇది స్కామ్.
ఇది స్కామ్. ఇగో ఇగో జిఎంఆర్, ఇగో జిఎంఆర్, ఇగో
ప్రజలందరూ చూడాలి,
జిఎంఆర్ జిఎంఆర్
జిఎంఆర్, ఇగో పక్కన ముఖం, ఇగో పట్టు.
ప్రజలందరూ కూడా చూడాలి, ఇది గమనించురు. పైసలు వంచి ఓట్లకు పైసలు వంచి వీళ్ళు ఎలక్షన్ గెలుస్తున్నా ఉన్న గెలుస్తున్నారు వీళ్ళు ప్రతిసారి.
పోలీసులకు ఫోన్ చేయి, పోలీసులకు ఫోన్ చేయి.
ఇదే ఈ ఒక్క ఎలక్షన్ కాదు, ప్రతి ఎలక్షన్ గింతే. ఈడ
బండి బండి
అరే వీడియో తీరా, వీడియోది వీడియోది.
ఇగో ఇగో తీసిన తీసిన పైసలు ఇగో.
ఇగో ఇగో టీఆర్ఎస్ వాళ్ళు పైసలు పంచుతారు. ఇగో బూత్ లిస్ట్, ఇగో టీఆర్ఎస్, ఇగో Bommai colony, Bommai colony Ramachandrapuram Bommai colony triple R division.
ఇగో ఈయన కూడా ఈయననే పెద్ద candidate.
ఇగో పైసలు, ఇగో ఇగో పైసలు టీఆర్ఎస్ మొత్తం. ఇగో ఇది స్కామ్.
ఇది స్కామ్. ఇగో ఇగో జిఎంఆర్, ఇగో జిఎంఆర్, ఇగో
ప్రజలందరూ చూడాలి,
జిఎంఆర్ జిఎంఆర్
జిఎంఆర్, ఇగో పక్కన ముఖం, ఇగో పట్టు.
ప్రజలందరూ కూడా చూడాలి, ఇది గమనించురు. పైసలు వంచి ఓట్లకు పైసలు వంచి వీళ్ళు ఎలక్షన్ గెలుస్తున్నా ఉన్న గెలుస్తున్నారు వీళ్ళు ప్రతిసారి.
పోలీసులకు పోలీసులకు ఫోన్ చేయి.
ఇదే ఈ ఒక్క ఎలక్షన్ కాదు, ప్రతి ఎలక్షన్ గింతే. ఈడ
భారీ ఎత్తున ఒక చర్చ నడుస్తున్నట్టు.
ఏ బండి బండి పట్టుకో, బండి పట్టుకో. ఏ భయ్యా
అర్ధరాత్రి ఎర్లీ మార్నింగ్ తొమ్మిది గంటల నుండే స్టార్ట్ అయింది డబ్బులు పంచేటటువంటి ప్రక్రియ.
చేంజ్ అయింది అప్పటిదాకా తెలుసు.
సో పూర్తి స్థాయిలో డబ్బుల పైన నిఘా పెట్టినటువంటి పరిస్థితి
ఇప్పుడు కూడా ఏమన్నా లోకల్ కాకుండా ఇంకా బయట వాళ్ళు చేస్తారు. చల్ ఏ పని బండి
చూడండి, చాలా క్లియర్ గా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఒక్కొక్క ఇంటికి మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు లెక్కేసి మరి ఓటుకు నోటు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
నడు వెళ్ళిపోయి నడు.
ఇగో ఈయన ఓ ఈయన ఓ
ఇంకా పట్టుకో పట్టుకో, పట్టుకో.
మొత్తం ఇదే ప్రక్రియ.
ఎవరు?
రేపు ఓట్ల పండుగ, ఈ రోజు డబ్బులు పంచే ప్రయత్నం చేస్తారు. ఆ why bike కూడా ఆ పార్టీ నేతలు.
ఇగో ఈ సార్ బాత్రూంలో పోయింది, బాత్రూంలో పోయింది, ఇట్లా పోయింది ఒకసారి చూడు. అంకుల్ అంకుల్
కరానా కరా
ఏం ఏం వీడియో క్యాప్చర్ పోయినానే. అరే ఇంట్లో కలిసి వచ్చి
ఈ వ్యక్తి మీరు చాలా క్లియర్ గా చూడొచ్చు, డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తున్న ఈ వ్యక్తి,
ఏం ఏం వీడియో క్యాప్చర్ పోయినానే.
రైట్ సార్, ఇదే ఇదే పర్సన్ డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పకడ్బందీగా తనను పట్టుకొని నిలదీసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్య విధంగా మీరు గెలిచే ప్రయత్నం చేయండి, ఎందుకు డబ్బులు పంచుతా ఉన్నారు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా చాలా క్లియర్ గా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి.
అరే ఇంట్లో కలిసి వచ్చిండు అబ్బా, ఇంట్లో పెట్టి నేను
లోపల దాక్కున్నారు, లోపల దాక్కున్నారు,
ఎందుకోలా నా పోయినావు?
దాచుకుంటారు, పైసలు పంచుతున్నారు, అట్లనే పంచుతున్నారు.
అరే ఇంట్లో పోయి రాదా
దాక్కుంటున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం
ఆ ఇంట్లో కలిసి వచ్చింది గల్లీలో. ఇక్కడ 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 చూపి ఇంట్లోకి వెళ్ళి
చూడండి.
ఎందుకు వాడు ఎందుకైనా అరే అంకుల్
ఏమవసరమాడా ఇల్లు ఎందుకైనా వాళ్ళ ఇంట్లోకి
ఇల్లున్నాయన్న దొరికినాయి దొరికినాయి.
దొరికినాయి కదా, ఉన్నాయి కదా, ఉన్నాయి కానీ మళ్ళా
ఈ విధంగా మెదక్లో పూర్తి స్థాయిలో విచ్చలు విడిగా డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా డబ్బు ప్రభావితమే కనబడుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. కేవలం మెదక్కి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రమే కాదు, ఖమ్మంకి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గంలో ఇట్లనే ఉంది. అట్లనే మల్కాజ్గిరికి సంబంధించి కానివ్వండి, చేవెళ్లకు సంబంధించి కానివ్వండి, దాదాపు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో సుమారు ఆరు నుండి ఏడు పార్లమెంటు నియోజకవర్గాలు మొత్తం కూడా డబ్బు ప్రభావితమే నడుస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. అందుకే ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేసిన చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కార్యకర్తలు డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. సో చాలా క్లియర్ గా ఈ విజువల్స్ మాత్రం మీరు చూసేటటువంటి ప్రయత్నం కూడా చేసిన అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ముమ్మరంగా అన్ని కోణాలలో దర్యాప్తు కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. సో చాలా క్లియర్ గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు ఇప్పటికైనా కూడా ఎవరు ఎవరికి ఓటేయాలి, ఏ విధంగా ఓటేయాలి, ఎట్లా కీలకమైనటువంటి సిచ్యువేషన్స్ ని తీసుకొస్తా ఉన్నారు. డబ్బులు పంచితే కూడా మనం ఓటేయాలా వద్దా అనేది కూడా మీ మదిలో ఉండాల్సినటువంటి అంశం పూర్తి స్థాయిలో ఉంటుంది. సో చూద్దాం ఏం జరగబోతుంది, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొస్తారనేది కూడా. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం సంచలనంగా మారింది. మొత్తానికి అక్కడ నోట్ల కట్టలు కోట్ల రూపాయలు అర్ధరాత్రి షిఫ్ట్ కార్లో దొరికినటువంటి పరిస్థితి. పోలీసులు రాత్రి తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. Not only మెదక్, కొన్ని కీలకమైనటువంటి పార్లమెంటు నియోజకవర్గాలు ఇక్కడ రణరంగంగా మారినటువంటి పరిస్థితి. కోట్ల రూపాయలు అర్ధరాత్రి దొరుకుతున్న దొరుకుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. రాత్రికి రాత్రి మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గంలో కోటి రూపాయలు, ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు అని చెప్పి అక్కడ ఆరోపణలు వస్తా ఉన్నాయి. కానీ ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే మేము పట్టుకున్నామంటూ కూడా పోలీస్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కోటి రూపాయలు ఇంకో కారులో తీసుకొస్తా ఉన్నారు, ఎనభై ఎనిమిది లక్షలు లక్షల రూపాయలు ఇంకో కారులో తీసుకొస్తా ఉన్నారు. ఈ డబ్బు ఎవరిది? ఈ డబ్బు ఎక్కడి నుండి ఎక్కడికి తరలిస్తా ఉన్నారు? ఈ డబ్బు అర్ధరాత్రి దొరకడానికి గల కారణమేంది? ఎక్కడికి డబ్బు పోతా ఉంది? ఏ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతది ఈ ఎనభై ఎనిమిది లక్షల రూపాయల డబ్బు అనేది ఇప్పుడు చాలా క్లియర్గా ఒక సస్పెన్స్ లెక్క మారినటువంటి పరిస్థితి. కానీ అక్కడ వినబడుతున్నటువంటి కొంత కీలకమైనటువంటి సమాచారం ప్రకారం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వెంకట్రామరెడ్డికి సంబంధించిన డబ్బు ఇదని చెప్పి కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే వెంకట్రామరెడ్డికి సంబంధించినటువంటి అంశంలో గతంలో నుండే ఆయన అక్కడ గెలిచేటటువంటి అవకాశం ఉన్నది, పూర్తి స్థాయిలో ఆయన విజయం సాధించేటటువంటి అవకాశం ఉందనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. ఆ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అభ్యర్థి వెంకట్రామరెడ్డికి సంబంధించిన డబ్బులేమో అనేటటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా డబ్బును ఎప్పటికప్పుడు పసిగట్టి అక్కడ పట్టుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి కొన్ని క్లియర్ కట్ విజువల్స్ కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అర్ధరాత్రి డబ్బులు ఏ విధంగా పట్టుకున్నారు, కోట్ల రూపాయల డబ్బు చేతులు మారుతున్నటువంటి పరిస్థితి, షిఫ్ట్ కార్లో డబ్బులు తరలిస్తున్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తున్నటువంటి సిచ్యువేషన్. అందుకే కోట్లాది కోట్ల రూపాయలు ఎట్లా పోతున్నాయి డబ్బులు, ఎవడబ్బా సొమ్ము ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తా ఉన్నారు, ఎందుకు ఈ పీక్ టైంలో కేవలం ఈరోజు పన్నెండో తారీఖు, రేపు పదమూడో తారీఖు, రేపే పోలింగ్ స్టార్ట్ కాబోతున్నది, రేపు ఓట్ల పండుగ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజే డబ్బులు ఎక్కడికక్కడి ఓటుకు రెండు వేల రూపాయలు, ఓటుకు మూడు వేల రూపాయలు, ఓటుకు పదిహేను వందల రూపాయల డబ్బు మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గంలో పంచుతా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కొన్ని వీడియోలు కూడా, విజువల్స్ కూడా ఎక్స్క్లూజివ్గా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియో కూడా చూపించండి. మీకు తోచిన విధంగా మీరు ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. అడ్డంగా దొరికిపోతా ఉన్నాయి నోట్ల కట్టలు, కోట్లాది రూపాయల కట్టలు దొరుకుతా ఉన్నాయి. మెదక్కి సంబంధించి కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయల డబ్బు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో దొరికినటువంటి పరిస్థితి. పోలీసులు ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి. తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే దొరికినటువంటి సంఘటన కూడా మనం చూస్తున్నాం. ఇదే మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక కారు బోల్తాపడి యాక్సిడెంట్ కూడా అయినటువంటి నేపథ్యంలో ఆ కారు ఎట్లా బోల్తా పడింది ఏందని చెప్పి పూర్తి స్థాయిలో ఆ డిక్కీ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో సుమారు ముప్పై లక్షల రూపాయల డబ్బు దొరికిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. ఒకసారి విజువల్ చూడండి మీరు చాలా క్లియర్గా. అర్ధరాత్రి జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన విజువల్స్ ఇక్కడ మీకు చూడండి. ఇక్కడ పోలీసులు మనకు కనబడతా ఉన్నారు. అటనిగో కవర్స్ మొత్తం డబ్బు నోట్ల కట్టలు కూడా మనకు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. మొత్తం డబ్బులే, డబ్బు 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 హమయంగా నడుస్తా ఉంది. మెదక్కి సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గం పూర్తి స్థాయిలో డబ్బు సంచులు మనం చూస్తా ఉన్నాం. ఇగో కట్టలు మొత్తం ఎక్స్క్లూజివ్ కట్టలు, ఒక్కొక్క కట్టకు లక్ష రూపాయల చొప్పున మొత్తం కవర్లో ప్యాక్ చేసి తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. చాలా క్లియర్గా మీకు కనబడుతూ ఉంది నోట్ల కట్టలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇదే డబ్బు సంచి కూడా మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు అక్కడ అక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ, ఎస్ఐ కూడా పకడ్బందీ ప్లాన్తో ఎవరెవరు డబ్బుల కట్టలు తరలిస్తా ఉన్నారు, ఎవరెవరి పైన అనుమానం ఉంటుందో వాళ్ళని అవసరం అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మెదక్లో చేసినటువంటి ఒక దినచర్య ఏంటంటే పోలీసులు కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు, పోలీసులు కూడా స్ట్రిక్ట్గా డ్యూటీ చేస్తున్నటువంటి పరిస్థితి. మెదక్కి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఓవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అభ్యర్థి సీనియర్ లీడర్ దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు పోటీలో ఉన్నాడు. నీలం మధు ముదిరాజ్ అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి అక్కడ చాలా క్లియర్ గా వెంకట్రామరెడ్డి ఉన్నాడు. ఎందుకంటే వెంకట్రామరెడ్డి ఆయన అక్కడ స్థానికంగా సిద్దిపేట కలెక్టర్ గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయనకు తెలుసు ఎలాంటి వ్యవహారం ఎట్లా ఉంటుంది. ఆ గతంలో ఏదైతే సిద్దిపేటకు సంబంధించిన కలెక్టర్ వెంకట్రామరెడ్డి పనిచేసిండో అక్కడ దుబ్బాకకు సంబంధించిన ఉప ఎన్నికలు వచ్చినటువంటి మూమెంట్ లో కూడా డబ్బులను తరలించేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటూ రాధాకిషన్ రావు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన వ్యవహారంలో అనేక మార్లు చెప్పినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే డబ్బును ఏ విధంగా తరలించవచ్చు, ఏ రోజు రాత్రి వస్తే డబ్బులను పట్టుకునేటటువంటి ప్రయత్నం చేయరు పోలీసులు అంటూ ఒక పకడ్బందీ ప్లాన్ వేసినప్పటికీ కూడా ఆ ప్లాన్ మిస్ఫైర్ అయింది. పోలీసులు అప్రమత్తంగా ఉండడంతో పోలీసులు ఏ వెహికల్ పైన అనుమానం వస్తే అవసరం అనుకుంటే ఆ వెహికల్ని వెంటాడి వేటాడి ఆ వెహికల్ని అడ్డుకొని దాంట్లో తనిఖీలు చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటూ చర్చ వినబడతా ఉన్నది. వాళ్ళు తనిఖీలు చేసేటటువంటి వాహనాలకు సంబంధించి అక్కడ దాదాపు పోలీస్ వాహనానికి మీరు బయట మధ్యకాలంలో చూస్తారు, ఒక వాహనానికి పైన సీసీ కెమెరాలు బిగించారు. ఆ సీసీ కెమెరాలు పూర్తి స్థాయిలో రౌండ్ ఆఫ్ అవుతూ ఉంటాయి. ఎవరెవరు పైన అనుమానం ఉన్నది, ఎవరు స్పీడ్గా పోతా ఉన్నారు, ఎవరెవరు ముఖంలో మనకు భయం కనబడతా ఉన్నది, ఏ వెహికల్ ఏ విధంగా పోతా ఉందనేటటువంటి ఒక అంశం పైన కూడా పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు కూడా ముమ్మరంగా ఆలోచన చేస్తున్న పరిస్థితి. ఇక్కడ మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. డబ్బు కట్టలకు సంబంధించి పోలీస్ అధికారులు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో మెదక్కి సంబంధించినటువంటి అంశంలో పట్టుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నటువంటి సిచ్యువేషన్ చాలా క్లియర్గా మీరు చూడొచ్చు. ఇక్కడ విజువల్స్కి సంబంధించి ఇది కూడా చూడొచ్చు మీరు. ఇది ఒక విజువల్ చూడండి మీరు. అర్ధరాత్రి షిఫ్ట్ కార్, షిఫ్ట్ డిజైర్, ఆ కారులో డబ్బు కట్టలు. ఆ కారుకి సంబంధించిన నెంబర్ కూడా మనకు T S three T S thirty five F four zero one ఫోర్కి సంబంధించి స్విఫ్ట్ డిజైర్ కారు. ఈ కారులో కోటి రూపాయల దాకా డబ్బులను తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తి స్థాయిలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి డబ్బు అనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. ఓటమి భయంతో డబ్బులు పంచడానికి ఈ విధంగా వాళ్ళు తెరలేపిన అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అర్ధరాత్రి డబ్బు సంచులు అటు కూడా కవర్లో, ప్యాకింగ్ కవర్లో తీసుకోబోతున్నటువంటి సన్నివేశాలు కూడా మనం చాలా క్లియర్గా స్క్రీన్ పైన చూస్తా ఉన్నాం. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో సో పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పటికప్పుడు పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎవరెవరి పైన నిఘా పెట్టాలో వాళ్ళందరి పైన నిఘా పెట్టేటటువంటి ప్రయత్నం కూడా. ఇది మెదక్కి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ వీడియో ప్రజలారా. ఇప్పుడే జస్ట్ మార్నింగ్ వచ్చినటువంటి వీడియో కూడా మీరు చాలా క్లియర్గా ఈ వీడియో మిస్ కాకుండా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఏ విధంగా మెదక్లో డబ్బులు పంచుతా ఉన్నారు, ఏ విధంగా డబ్బులు పంచి మెదక్లో గెలుద్దామనేటటువంటి ఆలోచనలు అక్కడ ఉన్నటువంటి పార్టీ నేతలు ఉన్నారు అనేది ఈ వీడియో ద్వారా మీకు చాలా క్లియర్గా ఎక్స్క్లూజివ్గా అర్థమయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. చూడండి, రైట్, ఒకసారి వీడియో చూడండి, చాలా క్లియర్ వాయిస్ కూడా వినబడుతుంది మీకు. డబ్బులు పంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పకడ్బందీగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టుకునే ప్రయత్నం చేశారు.
ఇగో తీసిన తీసిన పైసలు ఇగో.
ఇగో ఇగో టీఆర్ఎస్ వాళ్ళు పైసలు పంచుతారు. ఇగో బూత్ లిస్ట్, ఇగో T R S
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు డబ్బులు పంచుతున్నారంటూ వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం.
ఇగో ఈయన కూడా ఈయననే పెద్ద క్యాండిడేట్.
కొన్ని డాక్యుమెంట్స్ కూడా పట్టుకున్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామం ఏంది, ఏ ఏ ఇంటికి ఎన్ని వేల ఎన్ని వేల రూపాయలు పోవాలి, ఏ ఏ ఇంటికి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ ఇంటికి ఎన్ని రూపాయలు మనం ఇవ్వాలనేటటువంటి పకడ్బందీ ప్లాన్తో ఒక లిస్ట్ తయారు చేసి పెట్టుకున్నారు. బీఆర్ఎస్కు ఓట్లు ఎన్ని వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, బీజేపీకి ఎన్ని వస్తాయి, ఎవరెవరు ఎవరికి ఓట్లు వేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఒక్క ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ ఓట్లకి ఎంత డబ్బు ఇవ్వచ్చు అంటూ కూడా ఒక లిస్టుని పకడ్బందీ ప్లాన్తో రాసుకున్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో వీడియో చూసే ప్రయత్నం చేయండి. జరుగుతున్నటువంటి పరిణామం మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
Ramachandrapuram Mumbai colony triple R division. ఇగో పైసలు, ఇగో ఇగో పైసలు టీఆర్ఎస్ మొత్తం.
ఇగో
ఇగో ఇది స్కామ్.
ఇది స్కామ్. ఇగో ఇగో జిఎంఆర్, ఇగో జిఎంఆర్, ఇగో
ప్రజలందరూ చూడాలి,
జిఎంఆర్ జిఎంఆర్
జిఎంఆర్, ఇగో పక్కకు ముఖం ఇగో పట్టు.
ప్రజలందరూ కూడా చూడాలి. ఇది గమనించురు. పైసలు వంచి ఓట్లకు పైసలు వంచి వీళ్ళు ఎలక్షన్ గెలుస్తున్నా ఉన్నారు, గెలుస్తున్నారు వీళ్ళు ప్రతిసారి.
పోలీసులకు ఫోన్ చేయి, పోలీసులకు ఫోన్ చేయి.
ఇదే ఒక్క ఎలక్షన్ కాదు, ప్రతి ఎలక్షన్ గింతే ఈడ.
ఆ బండి ఆ బండి రా బండి.
అరే వీడియో తీరా, వీడియోది వీడియోది.
ఇగో ఇగో తీసిన తీసిన పైసలు ఇగో.
ఇగో ఇగో టీఆర్ఎస్ వాళ్ళు పైసలు పంచుతారు. ఇగో బూత్ లిస్ట్, ఇగో టీఆర్ఎస్, ఇగో Bombay colony, Bombay colony Ramachandrapuram Mumbai colony triple R division.
ఇగో ఈయన కూడా ఈయననే పెద్ద candidate.
ఇగో పైసలు, ఇగో ఇగో పైసలు టీఆర్ఎస్ మొత్తం. ఇగో ఇది స్కామ్.
ఇది స్కామ్. ఇగో ఇగో జిఎంఆర్, ఇగో జిఎంఆర్, ఇగో
ప్రజలందరూ చూడాలి,
జిఎంఆర్ జిఎంఆర్
జిఎంఆర్, ఇగో పక్కకు ముఖం ఇగో పట్టు.
ప్రజలందరూ కూడా చూడాలి. ఇది గమనించురు. పైసలు వంచి ఓట్లకు పైసలు వంచి వీళ్ళు ఎలక్షన్ గెలుస్తున్నా ఉన్నారు, గెలుస్తున్నారు వీళ్ళు ప్రతిసారి.
పోలీసులకు పోలీసులకు ఫోన్ చేయి.
ఇదే ఈ ఒక్క ఎలక్షన్ కాదు, ప్రతి ఎలక్షన్ గింతే ఈడ.
భారీ ఎత్తున ఒక చర్చ నడుస్తుంది.
బండి రా బండి.
ఏ బండి బండి పట్టుకో, బండి పట్టుకో. ఏ భయ్యా
అర్ధరాత్రి ఎర్లీ మార్నింగ్ తొమ్మిది గంటల నుండే స్టార్ట్ అయింది డబ్బులు పంచేటటువంటి ప్రక్రియ.
చేంజ్ అయింది అప్పట్లో పిల్లలు తెలుసు.
సో పూర్తి స్థాయిలో డబ్బుల పైన నిఘా పెట్టినటువంటి పరిస్థితి.
ఇప్పుడు కూడా ఏమన్నా లోకల్ కాకుండా ఇంకా బయట వాళ్ళు చేస్తారు. చల్ ఏ పరి బండ్లు
చూడండి, చాలా క్లియర్ గా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఒక్కొక్క ఇంటికి మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు లెక్కేసి మరి ఓటుకు నోటు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
నడు, వెళ్ళిపోరు, నడు.
ఇగో ఈయన ఓ ఈయన ఓ
ఇంకా పట్టుకో పట్టుకో, ఆయన పట్టుకోరు.
మొత్తం ఇదే ప్రక్రియ.
ఎవరు?
రేపు ఓట్ల పండుగ, ఈ రోజు డబ్బులు పంచే ప్రయత్నం చేస్తారు. ఆ why bike కూడా ఆ పార్టీ నేతలు.
బాత్రూమ్ లో ఇట్లా పోయిండు ఒకసారి చూడు. Uncle uncle ఏం వీడియో క్యాప్చర్ పోయినానే. అరే ఇంట్లో కలిసి వచ్చి
ఈ వ్యక్తి మీరు చాలా క్లియర్ గా చూడొచ్చు, డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తున్న ఈ వ్యక్తి,
ఏం వీడియో క్యాప్చర్ పోయినానే.
రైట్, ఇదే ఇదే పర్సన్ డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మెదక్కి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పకడ్బందీగా తనను పట్టుకొని నిలదీసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్య విధంగా మీరు గెలిచే ప్రయత్నం చేయండి, ఎందుకు డబ్బులు పంచుతా ఉన్నారు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా చాలా క్లియర్ గా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి.
అరే ఇంట్లో కలిసి వచ్చిండు అబ్బా, ఇంట్లో పెట్టి నేను
లోపల దాక్కున్నారు, లోపల దాక్కున్నారు,
ఎందుకోలా నా పోయినావు?
దాచుకుంటారు, పైసలు పంచుతున్నారు, అట్లనే పంచుతున్నారు.
అరే ఇంట్లో పోయి రా నేను ఇంట్లో ఇంట్లో పోయినా ఆ ఇంట్లో కలిసి వచ్చింది గల్లీలో.
దాక్కుంటున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం
ఇక్కడ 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 చూపి ఇంట్లోకి వెళ్ళి
చూడండి.
మరి ఎందుకు పోయినా మనం ఎందుకైనా? అరే అంకుల్
ఏమవసరమాడా ఇల్లు ఎందుకైనా వాళ్ళ ఇంట్లోకి
ఇల్లు ఉన్నాయన్న, దొరికినాయి దొరికినాయి.
ఉన్నాయి కదా, ఉన్నాయి కానీ మళ్ళా.
ఈ విధంగా మెదక్లో పూర్తి స్థాయిలో విచ్చలు విడిగా డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా డబ్బు ప్రభావితమే కనబడుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. కేవలం మెదక్కి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రమే కాదు, ఖమ్మంకి సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గంలో ఇట్లనే ఉంది. అట్లనే మల్కాజ్గిరికి సంబంధించి కానివ్వండి, చేవెళ్లకు సంబంధించి కానివ్వండి, దాదాపు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో సుమారు ఆరు నుండి ఏడు పార్లమెంట్ నియోజకవర్గాలు మొత్తం కూడా డబ్బు ప్రభావితమే నడుస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. అందుకే ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేసిన చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కార్యకర్తలు డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. సో చాలా క్లియర్ గా ఈ విజువల్స్ మాత్రం మీరు చూసేటటువంటి ప్రయత్నం కూడా చేసిన అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ముమ్మరంగా అన్ని కోణాలలో దర్యాప్తు కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. సో చాలా క్లియర్ గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు ఇప్పటికైనా కూడా ఎవరు ఎవరికి ఓటేయాలి, ఏ విధంగా ఓటేయాలి, ఎట్లా కీలకమైనటువంటి సిచ్యువేషన్స్ ని తీసుకొస్తా ఉన్నారు. డబ్బులు పంచితే కూడా మనం ఓటేయాలా వద్దా అనేది కూడా మీ మదిలో ఉండాల్సినటువంటి అంశం పూర్తి స్థాయిలో ఉంటుంది. సో చూద్దాం ఏం జరగబోతుంది, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొస్తారనేది కూడా.